సకల ఆశీర్వాదముల కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ కృపలో మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దర్శించండి, దీవించండి, బలపరచండి, ఆశీర్వాదమును ఆరోగ్యమును దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యము, శక్తి, డ్యూటీల విషయంలో మీ కాపుదలిచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని వారి కుటుంబాలను దీవించి బలపరచండి, ఆరోగ్యాలతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము కాపుదల ఇవ్వండి. డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు ప్రయాణాల మీ కృపనివ్వండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని మీరు సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను మీరు ఏర్పరచమని, అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కీర్తన గ్రంథంలో ధ్యానాంశాలు భాగంగా మనం 34వ కీర్తన 17వ చరణాన్ని నిన్న ధ్యానం చేశామండి. ఈరోజు 18వ చరణాన్ని మనం ధ్యానం చేద్దాం. 34వ కీర్తన 18వ చరణం. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. విరిగిన మనస్సు, నలిగిన మనస్సు లేదా విరిగిన హృదయం, ఆయన ఆసన్నుడు. ఆసన్నుడు అంటే ప్రక్కనే ఉండేవాడని అర్థం అండి. విరిగిన హృదయం ఎవరికైతే ఉంటుందో, ఇక్కడ మనం రెండు అర్థాలు చూడొచ్చు. విరిగిన హృదయము, నలిగిన మనస్సు అనే మాటల్లోని భావ తీవ్రత అంతరంగంలో వేదన చెందడాన్ని సూచిస్తున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో ఇతరుల యొక్క పీడనకు, ఇతరుల యొక్క ఒత్తిడికి గురి కావడానికి కూడా ఇవి సూచిస్తున్నాయి. అంటే ఒకటి, మనల్ని మనం హృదయంలోని ఆవేదన వల్ల మనం దేవుని దగ్గర మొరపెట్టుకున్న అదొకటి కారణమైతే, రెండవది ఇతరుల వల్ల మన మనస్సు, ఇతరుల వల్ల మన హృదయం ద్రవీభవించే స్థానంలోకి, హృదయ వేదనకు చెందేటువంటి గురి కావాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మాట ఉపయోగిస్తూ ఉన్నారు. విరిగిన హృదయము, నలిగిన మనస్సు అనే మాట. అయితే ఇవి కాకుండా కొంతమంది హృదయాలు రాతి గుండెలు కూడా ఉంటాయంటండి. అంటే పాషాణం అంటారు చూశారు, రాతి గుండెలు. వాళ్ళకి ఇక ఏ విధమైనటువంటి మార్పు కానీ అలాంటివి ఏమీ ఉండవు. యెహెజ్కేలు గ్రంథం 11:19లో అటువంటి పాషాణమైపోయిన రాతి గుండెలను కూడా ఆయన తీసి చక్కని మెత్తని హృదయాన్ని ఇస్తానంటున్నాడు ఆయన. 11:19 అండి యెహెజ్కేలు గ్రంథంలో.
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. కొంతమంది రాతి హృదయాలు ఉంటాయి, ఏ విషయాన్ని కూడా స్పందించినటువంటి, ఎన్నిసార్లు దేవుని వాక్యం వారికి హృదయాలు గుచ్చుకున్నట్టు ఉంటున్నప్పటికీ కూడా వారు పెద్దగా చలించేది ఉండదు. ఎందుకంటే ఈ వాక్యం నాకు కాదు అని మనస్సుని, హృదయాన్ని ఒక రకమైనటువంటి గట్టిపరుచుకుని నా మాటలు నాకు కాదు ఈ మాటలని పక్క తొలగిపోతారు. అలాంటి వారి గురించి ఆయన చెప్తున్నాడు ఈ మాట. మీరు గనక నా మాటలు వింటే, నా కట్టడలు నా విధులు అనుసరించి గైకొంటే ఖచ్చితంగా నేను అటువంటి రాతి గుండెని తీసివేసి మీకు మాంసపు గుండెని ఇస్తాను. అంత మాత్రమే కాదు, ఏక మనస్సు కలుగజేస్తాను. అంత మాత్రమే కాదు, నూతనాత్మ వారిలో నేను పుట్టిస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఆయన మనకు ఎటువంటి హృదయాన్ని ఇవ్వాలో ఆయన చెబుతూ ఉన్నారు. అలాగే ఇదే యెహెజ్కేలు గ్రంథం 36:26లో చూస్తే, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెని మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ అందుంచి నా కట్టలు అనుసరించి వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మును చేసేదను. ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నారు యెహెజ్కేలు గ్రంథంలో 36:26లో, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు కలుగజేస్తాను, రాతి గుండె తీసివేసి మాంసపు గుండెని ఇస్తాను. రాతి గుండె ఎందుకు అని అంటే ఏ విధంగానూ కూడా దేనికి కూడా ఉపయోగపడనటువంటి పరిస్థితి. అంటే దేవుడు ఎంతగా సహకరించినా, ఎంతగా సహాయం చేసినా, దేవుడు ఎన్ని రకాలుగా మనల్ని ఆదుకున్నా కూడా కనీస కృతజ్ఞతా భావం ఉండదు చాలామందిలో. అటువంటి వారి హృదయాలు రాతి గుండెలైపోయి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కానీ, మనుషులు చేస్తున్న సహాయాన్ని కానీ గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉండటం మనం చూస్తున్నాం. అందుకే అన్నాడు ఆయన, విరిగిన హృదయము గల వారికి, ఎవరైతే విరిగి నలిగిన మనస్సు కలిగి ఉంటారో వాళ్ళకి ఆయన పక్కనే ఉంటాడు, ఆసన్నుడు. లెక్కల్లో మనం ఆసన్న భుజం అని చెప్తారు. అంటే కర్ణానికి పక్కన ఉండే భుజాన్ని ఆసన్న భుజం అంటారు. అలాగే ఆసన్నుడు అంటే ప్రక్కనే ఉండేవాడని. ఆయన నిరంతరం మనతో ఉంటాడు, నిరంతరం మన పక్కనే ఉంటాడు ఆయన. ఎవరు అని అంటే ఆయన దగ్గర ఎవరైతే తగ్గించుకునేటువంటి విరిగి నలిగిన మనస్సు కలిగి ఉంటారో, నలిగిన హృదయం కలిగి ఉంటారో ఆయన వారిని రక్షిస్తాడు, ఆయన వారిని విమోచిస్తాడు.
ఆయనకి ఎందుకంత విరిగిన మనస్సు అంటే ఇష్టం అని అంటే, తగ్గించుకోవడం అంటే ఇష్టం అంటే ఆయన మనల్ని గొప్ప చేయడానికి. ఇదే కీర్తనలు 51వ కీర్తన 17వ చరణం మనం చూస్తే అండి, కీర్తన 51:17, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఎంత చక్కని మాట చూడండి. దేవునికి ఇష్టమైన బలి ఏదన్నా ఉంది ఈ రోజుల్లో అని అంటే విరిగిన మనస్సే, తగ్గించుకున్న మనస్సే. కొంతమంది చేత దూషించబడి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటూ ఉన్నావా, నీవే, నీ మనస్సే దేవునికి ఇష్టమైన బలి అని చెప్తున్నాడు. దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. విరిగి నలుగుతున్న హృదయాలను దేవుడు ఎప్పుడూ లెక్కలోకి తీసుకుంటాడు. ఆయన ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. విరిగి నలిగిన మనస్సును దేవుడు ఎప్పుడూ కూడా అలక్ష్యము చేయడు, దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు అంటున్నాడు. అలాగే 56:8లో కూడా చూస్తే అండి, ఇదే కీర్తనలో, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో కనబడును కదా. అంటే మనం నలుగుతున్న హృదయ వేదన, హృదయాలు నలగడం, మనస్సు నలగడం, ఇవన్నీ కూడా ఆయన చూస్తున్నాడు, ఆయన లెక్కలోకి తీసుకుంటాడు, ఆయన మనల్ని పట్టించుకుంటాడు, ఆయన లెక్కిస్తాడు, ఆయన బుడ్డిలో దాస్తాడు, పుస్తకంలో రాస్తాడు మన ప్రతి ఇబ్బందికర పరిస్థితిని. దానికి అనుగుణంగా ఆయన మనకు సహాయం చేస్తానని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. మనుషుల్లో వచ్చేటువంటి ఈ విరిగి నలిగిన మనస్సు, ఈ నలిగినటువంటి హృదయం, ఈ స్థితి దేవునికి చాలా ఇష్టమైనటువంటిది. వారు దుఃఖాక్రాంతులుగా ఉండటం ఆయన ఉద్దేశం కాదు, కానీ వారిని శాశ్వతంగా ఆనందభరితులను చేసేందుకు అలాంటి స్థితి దేవునికి వీలు కల్పిస్తుంది. యెషయా గ్రంథం 57:15లో మనం చూస్తే అండి, 57:15లో ఆయన చెబుతున్న మాట చూడండి. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి యొద్ద వారి ప్రాణమును ఉజ్జీంపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీంపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. ఆయన చెబుతున్న మాట చూడండి, నేను ఎంత మహోన్నతుడను, ఎంత సర్వశక్తి కలిగిన వాడని, మహోన్నతమైన స్థలములలో పరిశుద్ధమైన స్థలములలో నివసించేవాడిని అయినప్పటికీ ఎవరైతే వినయము కలిగి ఉంటారో, నలిగిన ప్రాణం కలిగి ఉంటారో వాళ్ళని ఉజ్జీవింప చేయడానికి, బలపరచడానికి దీన మనస్సు గల వారి యొద్దను వినయము గల వారి యొద్దను నేను నివసిస్తున్నాను అంటున్నాడు. ఆయన నివాస స్థలమే విరిగి నలిగిన హృదయం, ఆయన నివాస స్థలమే నలుగుతున్న హృదయాలు, బాధాతప్త హృదయాలు. 61:1లో కూడా ఆ మాట మనం చూస్తాం ఈ యెషయా గ్రంథంలో.
ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధించబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు ఆయన నన్ను పంపెను అనే మాట అక్కడ మనం చూస్తాం. కాబట్టి ఆయనకు ఆ పేరు ఎందుకు పెట్టారు అంటే ఆయన విడిపించేవాడు, నలిగిన హృదయం గల వారిని దృఢపరుస్తాడు, బాధాతప్త హృదయాలు బంధించబడిన వారిని, చెరలో ఉన్న వారికి విడుదలిస్తాడు. అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. అందుకే కీర్తన 34:18లో విరిగిన హృదయము గల వారికి యెహోవా దగ్గరే ఉంటాడు, నలిగిన హృదయము గల వారిని ఆయన నిత్యము రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి మనం తగ్గించుకుని హృదయ వేదనతో నలిగిన హృదయాలతో ఆయన దగ్గరికి వెళ్దాం. దేవుడు కాపాడుతాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.